నేను ఒకవైపు ఇలా మాట్లాడుతూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్కి ఇంత అన్యాయం చేసిన జాతీయ పార్టీలైన భారతీయ జనతా పార్టీని కానీ కాంగ్రెస్ని కానీ పవన్ కళ్యాణ్ ఎలా మర్చిపోతాడు? వాళ్ళు వెనకేసుకొస్తానా? నేను భారతీయ జనతా పార్టీతో పోరాటం పెట్టుకోగలను. కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అని చెప్పి నినాదం ఇచ్చిన వాడిని. అమిత్ షా గారు వచ్చి రెండు వేల పద్నాలుగులో దేశమంతా ప్రతి ఒక్కరూ వారంటే భయపడే సమయంలో అమిత్ షా గారు స్వయంగా నేను వచ్చి, నువ్వు జాతీయ పార్టీలో జాతీయ పార్టీవి, నువ్వు నువ్వు నడపలే రాజకీయ పార్టీలు వచ్చి కలిపేయంటే నేను చావనన్నా చేస్తాను కానీ నా తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని నేను తాకట్టు పెట్టను, మీ మీ బిడ్డని కలపనని చెప్పాను. నేను అంత బలంగా ఎదుర్కోగలను జాతీయ పార్టీల్ని. నాకు ఎందుకు ఎదుర్కోగలనంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కేసులు లేవు, నాకు chandrababu గారి దగ్గర లాంటి దగ్గర నాకు కాంటాక్ట్ లేవు. సో నాకు భయాలు ఎందుకుంటాయి? ఒకవేళ నా మీద ఏదైనా చెయ్యాలి అనుకుంటే అరే నేను ప్రాణాలు తెగించి వచ్చిన వాడిని, నాకు ఎవరితో భయాలు ఉంటాయి? అలాంటిది నేను మొదటి నుంచి భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తానే ఉన్నాను. భారతీయ జనతా పార్టీ చేసిన తప్పేంటంటే, భారతీయ జనతా పార్టీ ఒక రాష్ట్రం రెండు ఓటు రెండు ఒక రాష్ట్రం రెండు ఒక ఓటు రెండు రాష్ట్రం రెండు రాష్ట్రాలు ఆ నినాదం ఇచ్చి తొంభై ఏళ్ళ నుంచి పెట్టింది. మనకి రాష్ట్రాన్ని విడతీస్తుంది, మనకు అనేక ఒక బలమైన అవకాశాలను భంగపరిచింది, కాకుండా చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీని చాలా బలంగా మాట్లాడాను, బలంగా ఎదుర్కొన్నాను. ఒకవైపు ఇలా ఎదుర్కొంటా ఉంటే chandrababu గారు కానీ వాళ్ళ అబ్బాయి లోకేష్ కానీ నేనంటే భారతీయ జనతా పార్టీ వెనకేసుకొస్తానంట, నేనంటే మోదీ గారి దత్తపుత్రుడినంట. అరే మా సొంత అన్న చిరంజీవి గారిని కాదని వచ్చినోడిని, నాకు మోడీ గారితో దత్తపుత్రుడు, ఏం మాట్లాడుతున్నాను మీరు? పొద్దున మనోళ్ళు చూపించారు ఒక వీడియో, వారి అబ్బాయి లోకేష్ గారు ఉన్నారు కదా, సైకిల్ తొక్కుతూ ఉంటారు మనకి, ఆయన చెప్తా ఉన్నారు మోదీ గారినంట వాళ్ళ అబ్బాయి తాత తాత అంటారంట మోదీ గారి. భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం వాళ్ళ గొడవ, లోకేష్ గారు వాళ్ళ అబ్బాయి అంటే మన మోడీ గారిని తాత తాత అంటారంటే వాళ్ళు ముచ్చట అనుకుంటా ఉన్నారు.
బంధుత్వాలు మీకున్నాయా మాకున్నాయా? నాకు మోడీ గారి మీద ఏ మోజు లేదమ్మా, నాకు ఆయనంటే భయం లేదు, ఏమీ లేదు. కానీ దేశ ప్రధానమంత్రికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తాను, అది కూడా రాజ్యాంగబద్ధంగా. మా ప్రజల ఆత్మగౌరవం దెబ్బతిన్నంత వరకే. మా ప్రజలకి, ఆంధ్రులకి ఆత్మగౌరవం దెబ్బతింటే నాకు ఎవరైనా ఒకటే, నాకు మోడీ గారు కాదు ఎవరు కాదు, ఎవరైనా నేను కూర్చోబెట్టి ఇన్ని కోట్ల మంది ప్రజలకి ఆత్మగౌరవం దెబ్బ తగులుతా ఉంటే నేను మీలాగా కూర్చోబెట్టి రెండు చేతులతో నేను గులాంగిరి చేసేది కాదు, అంత గొంతు కోసుకునేవాడిని ఆత్మగౌరవం కోసం, మర్చిపోకండి. మరి ఇలాంటి కా ఇలాంటి తెలుగుదేశం పార్టీ నాకు అర్థం కాదు. IT raids అంటారు, IT raids IT raids అంటే అరే ఎవరి మీద మీకు IT raids మీకేంటా గోల? దీంట్లో సమస్య ఏముందంటే వాళ్ళు చెప్తారు కదా మనకి, మనం చెప్పాను రెండు వేల పద్నాలుగు మార్చిలో పద్దెనిమిదిలో ప్రతి నియోజకవర్గానికి పాతి కోట్ల నుంచి నలభై కోట్లు డబ్బులు పెట్టేశారంట. బాబు ఎక్కడ డబ్బులు తెప్పిస్తే తీసేసుకున్నాం, అవన్నీ మన డబ్బులే, అవి తెలుగుదేశం పార్టీ డబ్బులే తీసేసుకున్నాం, మన అవన్నీ ఏం పర్లేదు. మీకు వాళ్ళు దాచిన చోట్ల కనిపిస్తే మటుకు మొత్తం మిషన్ జల్సా చేయండి చెప్తున్నాడు. కరో కరో జల్సా, డబ్బులు దొరుకుతాయి మటుకు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సమస్య ఎలా ఉందంటే, అసలే మీ IT సమస్య ఏంటని అడిగితే చెప్తేనేమో మానం పోద్ది, చెప్పకుండానేమో ప్రాణం పోద్ది. అలా ఉంది ముఖ్యమంత్రి గారి పరిస్థితి. అందుకని ఇలాంటి అవినీతిమయంలో కూరుకుపోయిన వ్యక్తి కాదు, మనకు ఒక సరికొత్త బాధ్యతతో కూడిన వ్యక్తి కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సమస్యలు ఉన్నాయి.